ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గల్లీలో సిక్స్ ఎవరైనా కొడతారు, స్టేడియంలో కొట్టే వాళ్ళకే ఓ రేంజ్ ఉంటుందని ప్రభాస్ చెప్పిన డైలాగ్ గుర్తుందా? జస్ట్ డైలాగులు చెప్పి సైలెంట్ అయిపోవడం లేదు డార్లింగ్, దాన్ని ఇంప్లిమెంట్ చేసి రికార్డులు కొట్టేయడానికి రెడీ అవుతున్నారు. ఇంతకీ ప్రభాస్ ప్లాన్ చేస్తున్న రికార్డుల రేంజ్ ఏంటి? సంక్రాంతికి రిలీజ్ అయ్యే the Raja సాబ్కి, దసరాకి రిలీజ్ అయ్యే ఫౌజీకి దాంతో సంబంధం ఏంటి?
అసలే ఎన్నాళ్లుగానో డార్లింగ్ ని చూడాలని వెయిటింగ్. పైగా పండగ సీజన్లో రిలీజ్ అయ్యే సినిమా బావుందన్న టాక్ ఏమాత్రం వచ్చినా చాలు 1000 కోట్లు గ్యారంటీ అంటున్నారు ట్రేడ్ పండిట్స్. అన్ని పర్ఫెక్ట్ గా బ్లెండ్ అయిన ఇలాంటి సబ్జెక్టుల్లో నటించాలని ఉందని రీసెంట్ గా ప్రదీప్ రంగనాథన్ లాంటి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో ఫ్యాన్స్ లోనే కాదు, సెలబ్రిటీల్లోనూ క్రేజ్ ఉన్న ప్రాజెక్టుగా పోర్ట్రే అవుతుంది the Raja Saab. ఈ సినిమా రిలీజ్ అయిన కొన్ని నెలలకే ప్లేస్మెంట్ ఫిక్స్ చేసుకుంటోంది ఫౌజీ. ప్రభాస్ సినిమా వస్తుందంటే అన్ని రికార్డులు పక్కకు జరగాల్సిందేననే మాటలు వైరల్ అవుతున్నాయి. మొదటి నుంచి ఫౌజీ మీదున్న స్పెషల్ ఫోకస్ నయా కలెక్షన్లకు తెరతీస్తుందనే టాక్ ఉంది. సో 2026లో బ్యాక్ టు బ్యాక్ ప్రభాస్ రెండు సినిమాలతో 1000 కోట్లు కొట్టేస్తే షారుఖ్ పేరు మీదున్న రికార్డులు పక్కకు జరుగుతాయన్నది ఫ్యాన్స్ ఆశ. పఠాన్, జవాన్ మూవీస్తో బ్యాక్ టు బ్యాక్ 2000 కోట్లు తెచ్చుకున్న హీరోగా ఇప్పటికీ షారుఖ్కు మాత్రమే రికార్డుంది. ఇక్కడే తనకు కూడా ప్లేస్ ఫిక్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు ప్రభాస్. 2026లో ఆ కల నెరవేరాలని కోరుకుంటున్నారు రెబల్ సైనికులు.